గడువులోగా నిర్మించాల్సిందే. అమరావతిలో భూములు తీసుకున్న వారికి స్పష్టీకరణ. ముప్పై ఒక్క సంస్థలకు యథాతథంగా భూకేటాయింపులు, మరో పదహారు సంస్థలకు ప్రాంతం విస్తీర్ణం మార్పు, పదమూడు సంస్థల కేటాయింపులు రద్దు. రాజధాని అమరావతి ప్రాంతంలో భూములు తీసుకున్న సంస్థలు నిర్దేశిత సమయంలో ఆయా నిర్మాణాలు పూర్తి చేయాలని, ఆ మేరకు ఒప్పందంలో నిబంధనలు పొందుపరుస్తున్నామని మంత్రులు నారాయణ, పయ్యావుల కేశవ్ స్పష్టం చేశారు. గతంలో నూట ముప్పై ఒక్క సంస్థలకు భూములు కేటాయించగా అందులో ముప్పై ఒకటి యథాతథంగా ఆమోదించాం. రెండు సంస్థలకు ఇచ్చిన భూముల ప్రాంతాలను మార్చాం. మరో పదహారు కేటాయింపులకు సంబంధించి ప్రాంతాలతో పాటు విస్తీర్ణం కూడా మారింది. పదమూడు సంస్థలవి రద్దు చేయాలని నిర్ణయించాం. కొత్తగా భూకేటాయింపులు చేయడం లేదు అని వివరించారు. రాజధానిలో వివిధ సంస్థలకు భూకేటాయింపులపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం సచివాలయంలో సమావేశమైంది. మంత్రులు నారాయణ, పయ్యావుల కేశవ్, కందుల దుర్గేష్, కొల్లు రవీంద్ర, టీజీ భరత్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పలు సంస్థలకు భూ కేటాయింపులపై చర్చించి తీసుకున్న నిర్ణయాలను మంత్రులు నారాయణ, కేశవ్ విలేకరులకు వివరించారు. ఆసక్తి కలిగిన వారికే భూముల్ని తిరిగి కేటాయిస్తున్నాం. భూమి తీసుకుని కూర్చుంటే సరిపోదు, దాన్ని అభివృద్ధి చేయాలి. విలువ పెరిగాక వ్యాపారం చేసుకుంటామంటే కుదరదు. నిర్దేశిత సమయంలోగా నిర్మాణాలు పూర్తి చేయాల్సిందే అని చెప్పారు. రాజధానిపై తెదేపా ప్రభుత్వ హయాంలో తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టాం. గత ప్రభుత్వం రాజధానిని విధ్వంసం చేసింది. ఆ సమస్యలు పరిష్కరించేందుకు ఎనిమిది నెలల సమయం పట్టింది. నలభై ఎనిమిది వేల కోట్ల నిర్మాణ పనులకు టెండర్లు పిలిచాం. రెండు రోజుల్లో ఒప్పందాలు చేసుకుని పనులు ప్రారంభిస్తారు అని వెల్లడించారు. అమరావతి స్వయం సమృద్ధి ప్రాజెక్టు మెజారిటీ నిధుల్ని సిఆర్డీఏ సమకూర్చుకుంటుంది. ప్రభుత్వ పరంగా తాత్కాలికంగా బడ్జెట్ మద్దతు అందిస్తాం. రుణాలను తిరిగి ఆ సంస్థే చెల్లించేలా నిబంధనలు పెడుతున్నాం. అమరావతి అభివృద్ధి చెందాక అక్కడి భూములు అమ్మి రుణ చెల్లింపులు చేస్తుంది. చంద్రబాబు గతంలో చెప్పిందిదే అని పయ్యావుల కేశవ్ పేర్కొన్నారు. అన్నీ సిఆర్డీఏ సమకూర్చుకుంటోంది, అదే అభివృద్ధి చేసుకుని చెల్లించుకుంటుంది. విలేకరులతో మాట్లాడుతున్న మంత్రి నారాయణ, పక్కన మంత్రులు పయ్యావుల కేశవ్, దుర్గేష్.